ఇక మహబూబ్ నగర్ జిల్లాలో మున్సిపల్ ఎన్నికల పోలింగ్ పర్వం ప్రశాంతంగా ముగిసింది. జిల్లాలోని ఒక మున్సిపల్ కార్పొరేషన్, 2 మున్సిపాలిటీల పరిధిలో ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. జిల్లా యంత్రాంగం పటిష్టమైన భద్రత మధ్య పోలింగ్ ప్రక్రియను నిర్వహించింది. ఎక్కడా ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు నిరంతరం నిఘా ఉంచారు. దీనిపై మరింత సమాచారాన్ని మా మహబూబ్ నగర్ ప్రతినిధి గోకులం రవికుమార్ యాదవ్ అందిస్తారు.
మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయని చెప్పుకోవచ్చు. మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్కు, దేవరకద్ర మున్సిపాలిటీకి, అదేవిధంగా భూత్పూర్ మున్సిపాలిటీకి అధికారులు ఎన్నికలు నిర్వహించారు. మరోపక్క జడ్చర్ల మున్సిపాలిటీకి పాలకవర్గం సమయం ఇంకా ఉండడంతో ఆ మున్సిపాలిటీకి ఎన్నిక అధికారులు నిర్వహించలేదు. మరోపక్క Mahabubnagar municipal corporation, Bhoothpur municipality, అదేవిధంగా దేవరకద్ర మున్సిపాలిటీ కలిపి మొత్తం 81 వార్డులకు అధికారులు ఎన్నికలు నిర్వహించారు. మనకు ప్రస్తుతం అందుతున్నటువంటి సమాచారం ప్రకారం మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు 80% పోలింగ్ నమోదవగా, దేవరకద్ర మున్సిపాలిటీలో 85%, అదేవిధంగా భూత్పూర్ మున్సిపాలిటీలో దాదాపు 85%కి పైగా పోలింగ్ అయితే నమోదయ్యింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ మూడు మున్సిపాలిటీల్లో ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే జరగలేదు. ప్రశాంతంగానే పోలింగ్ అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. 5 గంటల వరకు ఎవరైతే క్యూ లైన్లో ఉన్నారో వాళ్ళందరికీ ఓటు హక్కును వేసే అవకాశాన్ని అధికారులు కల్పించడం జరిగింది. ఎల్లుండి జరిగేటువంటి కౌంటింగ్ కూడా అధికారులు పాలమూరు యూనివర్సిటీలో అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ముఖ్యంగా మహబూబ్నగర్ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి జరుగుతున్నటువంటి ఎలక్షన్లలో దాదాపు 60 డివిజన్లు ఉండగా, ఈ డివిజన్లో మహబూబ్నగర్ డివిజన్లు ఉండగా ఒక డివిజన్కి ఏకగ్రీవంగా అయింది. 59 డివిజన్లకు ఎన్నికలు నిర్వహించారు. ఇందులో ప్రతిష్టాత్మకంగా మహబూబ్నగర్ కార్పొరేషన్ని అన్ని పార్టీలు కూడా తీసుకున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా మహబూబ్నగర్ కార్పొరేషన్ రేవంత్ రెడ్డి సొంత జిల్లాలో ఉన్నటువంటి ఒకే ఒక కార్పొరేషన్. ఈ కార్పొరేషన్ పైన అటు ప్రతిపక్షం ఇటు అధికార పక్షం కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎవరైతే 31 స్థానాలు గెలుచుకుంటారో వారే అధికారాన్ని చేజిక్కించుకునే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో పోరైతే హోరాహోరీగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఎల్లుండి జరిగేటువంటి ఫలితాలు ఎలాంటి ఫలితాలు వస్తాయని చెప్పేసి అటు అధికార పక్షం మరోపక్క ప్రతిపక్షాలు కూడా ఎదురుచూస్తున్నటువంటి నేపథ్యం అయితే ఉంది. మహబూబ్నగర్ జిల్లా కేంద్రం నుంచి గోకులం రవికుమార్ యాదవ్, దూరదర్శన్.